Hi friends, today two thousand seventeen manufacturing, two thousand seventeen registration, Q three T D I thirty diesel, all parts original condition, no replace any part. అన్ని టైర్తో సహా అన్ని కొత్తవి. Two thousand seventeen model. Sun roof వస్తుందండి దీనికి, పానమో పానరామిక్ సన్ రూఫ్ ఇది. బండి అయితే ఇది ఎయిటీ టూ థౌజండ్ తిరిగింది, ఆటోమేటిక్. సర్వీస్ రికార్డ్ అండి. మీకు ఎక్కడ కూడా ఏది కూడా ఓపెన్ చేయలేదు, అంత సర్వీస్ రికార్డ్ ఉంది, కంపెనీ సర్వీస్ రికార్డ్ మొత్తం అంతా కూడా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే రమేష్ అన్నకి కాన్ కాంటాక్ట్ చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రమేష్ అన్నతో మాట్లాడండి మీకు ఈ బండి కావాలంటే. ఆల్ ఒరిజినల్ కండిషన్ ఇది. ఇది ఆడి క్యూ త్రీ అండి, థర్టీ ఫైవ్ టీడీఐ క్వాట్రో. బండి ఒకసారి చూసుకోండి మీరు. ఓన్లీ ఫ్రంట్ బంపర్ వచ్చేసి పెయింట్ అయింది, అంతా బండి అంతా ఒరిజినల్ కండిషను. బండికి మొత్తం సర్వీస్ రికార్డ్ ఉందండి. పానరోమిక్ సన్ రూఫ్ కూడా. సిక్స్టీన్ మ్యానుఫ్యాక్చరింగ్, సెవెంటీన్ రిజిస్ట్రేషన్ అండి. చాబీ వస్తుంది దీనికి. ఓన్లీ బండి అయితే ఫిఫ్టీ టూ థౌజండ్ తిరిగింది, ఆటోమేటిక్. అంతా కూడా సెన్సర్, రెక్లైనర్ సీట్స్. బండి అయితే ఎక్కడ కూడా రీప్లేస్ అవ్వలేదు, ఏ పీసు కూడా. బండి అయితే చూసుకోవచ్చు మీరు. సర్వీస్ రికార్డ్ ఉందండి, with service record fifty two thousand. మీకు ఈ బండి కావాలంటే రమేష్ అన్నతో కాంటాక్ట్ అవ్వండి. మీకు ఈ బండి కావాలనుకున్న వాళ్ళు రమేష్ అన్నతో కాంటాక్ట్ అవ్వండి. Thank you.